ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రత పాంకుశ పుష్పణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్లే వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి అసలు ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము మేషరాశి మేషం వారికి జీవుడు గనక ఊన్గా సంపాదించుకుంటాడు అన్నప్పుడు ఎప్పుడైనా ఊనుగా సంపాదించుకునేది మూడు నాలుగు అధిపతి అంటే బుధుడు చంద్రుడు కనుక మీకు బాగున్నారు మంచి పోర్ట్ఫోలియోస్ పడ్డాయి ఖచ్చితంగా ఆ యొక్క మహాదశల్లో లేదా శుక్రదశల్లో కానీ శని దశల్లో కూడా ఇస్తాడు ఒక్కోసారి అయితే శని దశల కంటే కూడా గురువు దశల్లో ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి శుక్ర దశలో గురువు అంతర్దశ శుక్రాంతర్దశలో దానికి గోచారం కావడం ఓన్గా సంపాదించుకుంటాడంటే అంటే ఈ కాంబినేషన్ చూడాలి చూస్తే ఎవరి మీద ఆధారపడకుండా చక్కగా సంపాదించుకుంటాడు అలా కాకుండా తండ్రి నుంచి తండ్రి ప్రాపర్టీ అనేది మేష వారికి గురువు ఇస్తాడు అంటే అంటే గురువు తొమ్మిది పన్నెండు అధిపతాయి ఆ తండ్రి ప్రాపర్టీ గురువు చంద్ర సంబంధాలు కలిగి ఉండడం లేదా తండ్రికి పోర్ట్ఫోలియో వహించినటువంటి ట్వెల్త్ ఎయిత్తో కానీ ఫోర్త్తో కానీ కనెక్టివిటీస్ వచ్చినప్పుడు కూడా అది తాతగారి నుంచి తండ్రికి వచ్చి తండ్రి నుంచి ఇతనికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అయితే ఇక్కడ ఉదాహరణకి మీకు తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో గురువు అనుకోండి ఉదాహరణకి అప్పుడు ఏమవుతుంది మేషం వారికి ఆ ప్రాపర్టీ యాజ్ టీజ్గా తీసుకోకూడదు దాన్ని అమేజింగ్ కూడా కొనుక్కోవాలి లేకపోతే ఏమవుతుందంటే ఆ ప్రాపర్టీ పాడైంది కాబట్టి ఆ ప్రాపర్టీలో ఉండడం వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు చాలామంది చూస్తుంటారు చూడండి ఏమండి నేను ఆ ఇంట్లో ఉన్నాను మా నాన్నగారు ఉన్నంతకాలం చాలా బాగుంది కానీ నాకు ఇచ్చిన తర్వాత దిస్ ఈజ్ ద రీజన్ అలాగే తల్లి తరపు నుంచి వస్తుంది ఒక్కోసారి అంటే తల్లిగారికి వాళ్ళ నాన్నగారి ఇచ్చిన ప్రాపర్టీ ఉంటుంది తండ్రికే ఉండదు కానీ తల్లి నుంచి తల్లి అంటే సప్తమ స్థానము ఎలా ఉంది సప్తమ స్థానాధిపతి సప్తమ స్థానము సప్తమం యొక్క పోర్ట్ఫోలియో ఫోర్త్ కనెక్ట్ అయితేనే తల్లి ప్రాపర్టీ వస్తుంది లేకపోతే రాదు కొంతమంది చూడండి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు నా తల్లిగారు నాకు ప్రాపర్టీ ఇవ్వలేదు మా తండ్రి గారు ఇవ్వలేదు బికాజ్ ఆఫ్ అది ఒక్కొక్కసారి మనం వదిలేయడం మంచిది కొన్నిసార్లు బాగోలేనప్పుడు ఏదో వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ ఇస్తే ఏదైనా అన్నేసి కూడా కొనుక్కోవడం మంచిది ఇది గుర్తుపెట్టుకోండి ఒకసారి ఏమో లీగల్ ఇష్యూస్ వస్తుంటాయి అందుకే తల్లి విషయంలో బికాజ్ ఆఫ్ సప్తమం ఈజ్ లీగల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలన్నీ కూడా అలాగే తాతగారు ఆస్తి కూడా అష్టమ స్థానంలో ఉంటుంది అది అమ్మమ్మ అమ్మ తరపు తాతగారు కావచ్చు అమ్మ తరపు తండ్రి కావచ్చు తండ్రి యొక్క తల్లి యొక్క తండ్రి కావచ్చు అయితే ఇక్కడ తాతగారి విషయంలో కనుక చూసుకుంటే ఇది తండ్రి యొక్క తండ్రి అయితే అష్టమ స్థానం ఎలా ఉందో చెక్ చేసుకోండి అంటే మేష లగ్నాన్ని కుజుడు ప్రధానంగా చూసుకోవాలి లగ్న అష్టమాధిపతి ఈ కుజుడు ఒక్కడ బాగున్నాడంటే తాతల వస్తులు కూడా మీకు వస్తాయి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరి తల్లి యొక్క తండ్రి ప్రాపర్టీ అంటే అది మూడో స్థానంలో చూసుకోవాలి ఎందుకంటే తల్లి స్థానం నాలుగో స్థానము తల్లి యొక్క తండ్రి అయితే పన్నెండో స్థానంలో ఉంటే అక్కడ నుంచి నాలుగో స్థానం అనేది మనకి మూడో స్థానం అవుతుంది కాబట్టి మూడో స్థానం బాగుంది అప్పుడు మదర్ సైడ్ నుంచి రావడం జరుగుతుంది అంటే బుధుడు బాగుండాలి మీకు గుర్తుపెట్టుకోండి అలాగే మనకి మామయ్య మామయ్య సంబంధం అంటే చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా ఇక్కడ సప్తమం జీవిత భాగస్వామి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఈ సప్తమం నుంచి తండ్రి స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో సప్తమాది భాగ్యస్థానం అనేటువంటిది మూడో స్థానంలో ఉంటుంది ఆరో స్థానం అనేటువంటిది మూడో స్థానానికి భావం అవుతుంది కాబట్టి అంటే మేషం వారికి బుధుడు బాగున్నాడా మామయ్య నుంచి కూడా వస్తుంది అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు గుర్తుపెట్టు మేనమామ కావచ్చు పిల్లనిచ్చిన తల్లి కావచ్చు తండ్రి కావచ్చు పిల్లనిచ్చినటువంటి వారి నుంచి వచ్చేది ముఖ్యంగా పిల్లమ్మ ఇచ్చినటువంటి లేదా ఇచ్చినటువంటి అబ్బాయిని చేసుకున్న అమ్మాయి అమ్మాయి ఆ తండ్రి యొక్క ప్రాపర్టీ వీళ్ళకు చెందుతుందా లేదా ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే సడన్గా కొన్ని సంఘటనలు కొన్ని కారణాల వల్ల విడిపోవడము గతించడము జరిగినప్పుడు అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అయ్యే పిల్లలకి తండ్రి యొక్క తాత అంటే తండ్రి యొక్క తండ్రి ప్రాపర్టీ వస్తే బాగుంది కదా అని పిల్లలు ఎక్స్పెక్ట్ చేస్తున్నందుకు వీళ్ళ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎలా చూడాలంటే ఈ కాంబినేషన్ కొన్ని చూడాలి బుధుడు ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ఇక సిబ్లింగ్స్ నుంచి అంటే మూడో భావం అండి మూడో స్థానాధిపతి మరియు ఆరో స్థానాధిపతి బాగుండి మీ నాలుగో స్థానానికి సంబంధాలు కనుక వచ్చినట్లయితే సిబ్లింగ్స్ కూడా వస్తుంది అలాగే గవర్నమెంట్ లీజెస్ ద్వారా వస్తుందా అన్నప్పుడు గవర్నమెంట్ లీజ్ అనేది ఇప్పుడు సన్ బాగుంటుంది వాళ్ళకి అంటే సన్ ద్వారా సన్ ఈజ్ గవర్నమెంట్ సమ్ అండ్ మూడు కారకుడు గవర్నమెంట్ నైన్త్ హౌస్ బాగుండాలి ఎయిత్ హౌస్ బాగుండాలి ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆ మహాదశ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ లీజ్కి కొంచెం చూడండి మనం స్టూడియోస్ వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు వాళ్ళు చూపిస్తారు పెద్ద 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 కంపెనీస్ వారు మొన్న మనం విన్నాము ఏంటి మన పలానా గవర్నమెంట్ తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చింది రూపాయి లీజ్కి ఇచ్చింది చెప్తుంటారు రూపాయి ఎకరానికి ఇచ్చేసింది అలాంటివన్నీ వాళ్ళకి సన్ బాగుండడం జరుగుతుంది అయితే ఇక్కడ మీకు మేషం వారు ప్రధానంగా మీకు ప్రాపర్టీ పరమైనటువంటిది బాగా ఉండాలి బాగా కలిసి రావాలంటే ఇబ్బందుల్లో ఉన్నట్లయితే చంద్ర కుజ గురు గ్రహాల మీద దీపారాధన చేయడానికి నిమిదన బాగుంటుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ నుంచి రావడం అంటే అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఇతను ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మ జాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలామంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రిగారు గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ టీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక అదేవిధంగా బాగోపోతే బాగోకపోతే నుంచి చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకు ముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పాను అక్కడ కనుక పాపగ్రహ సంబంధాలు ఉన్న ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఇట్లా ఉంటుందన్నమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది అండి ఆ ప్రాపర్టీ కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనఈజినెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వార్తలు కింద ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాస్తు దోషం వల్ల మీకు మహాదశాంతరదశలో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గర వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకుండా లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించిన మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వరాహి అమ్మవారి యొక్క వరాహ వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతగా నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం గురువారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రయనమ